విద్యార్థులకు స్కూల్లో పాఠాలు చెప్పడం కామనే, కానీ రైతులు పడుతున్న కష్టాన్ని కూడా విద్యార్థులకు తెలియజేయడానికి వినూత్న ప్రయత్నం చేశారు మంచిర్యాల జిల్లా నార్వాయిపేట గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయులు. బడిబాట వదిలి పొలం బాట పట్టారు విద్యార్థులు. ఆ గ్రామంలో వరి నాట్లు వేస్తున్న వారి దగ్గరకు వెళ్లి నార్మడిలో నారును తీయడంతో పాటు నాటును కూడా వేశారు. అంతేకాకుండా పత్తి చేలలో పత్తి సేకరిస్తున్న వారి దగ్గరకు వెళ్లి వారికి బాసటగా విద్యార్థులు సైతం పత్తిని తీశారు. పొగాకు తోటలు, వడ్రంగి పనితనం, అలాగే కచ్చులం గడ్డివాముల్లో ఆటపాటలతో సరదాగా గడిపారు. అంతేకాకుండా రైతుల పడుతున్న కష్టాన్ని చూసి రైతు శ్రమను వృధా చేయనని పిల్లలు ప్రతిజ్ఞ చేశారు.
గడ్డలు గడ్డలు ఉంటే ఏమైతుంది? కనీసం ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వాడే కష్టమన్నా తెలుస్తాయి అమ్మ.
అవగాహన ఉండాలి కదా దాని మీద ఇంకా.
మేడం కొత్తగా వచ్చింది, మెల్లగా. అరే గొడ్లు వచ్చినట్టు రావద్దురా, మీరు కూడా మెల్లగా రావాలి.